గోదావరి తీరాన ఆర్యాపురం వద్ద కొలువు తీరిన కాలభైరవ స్వామి క్షేత్రంలో బుధవారం మహాలయ అమావాస్య, సర్వప్రీతి అమావాస్య సందర్భంగా కాలభైరవుడికి వార్షిక లక్ష రుద్రాక్షల పూజ ఘనంగా నిర్వహించినట్లు లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్ర నిర్వాహకులు కాలభైరవ గురుస్వామి వెల్లడించారు. ఉదయం నుంచి కాలభైరవ స్వామితో పాటు రాజశ్యామల వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయన్నారు. ఈ సందర్భంగా కాలభైరవ గురుస్వామి మాట్లాడుతూ ప్రతి ఆదివారం ఇతర ప్రత్యేక రోజుల్లో మాత్రమే స్వామివారి ఆలయం తెరిచి ఉంటుందన్నారు. భక్తులు ఎటువంటి పూజా సామాగ్రి తేనక్కర లేకుండా స్వామివారిని దర్శించుకుని సర్పహారతి ఇచ్చి రుద్రాక్షలను, నాణ్యాలను ప్రసాదంగా పొందవచ్చన్నారు. ఇప్పుడు స్వామివారికి పూజలు చేసిన లక్ష రుద్రాక్షలను ఏడాది పొడవునా ఎంతమంది భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చినా వారికి ప్రసాదంగా అందజేస్తామన్నారు. సప్త నదీ జలాలతో స్వామివారి మూల విరాట్కు భక్తులు స్వయంగా అభిషేకం చేసుకునేందుకు అవకాశం ఉందన్నారు. ఇక్కడ ఉచిత ప్రసాదంగా ఇచ్చిన నాణ్యాలను 5 లవంగాలు, యాలకులతో కలిపి పసుపు వస్త్రంతో కట్టి ఇంట్లో భద్రపరుచుకుని ప్రతిరోజు కాలభైరవ స్వామి మంత్రం జపిస్తే వారి సమస్యలన్నీ తొలగిపోతాయన్నారు. సర్వ అభిష్టాలు సిద్ధిస్తాయన్నారు. ఉదయం 4:30 నుంచి జరిగిన లక్ష రుద్రాక్షల పూజ, హోమం, అభిషేకాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం స్వామివారి దర్శనాలు ప్రారంభించారు. స్వామీజీ చేతుల మీదుగా రుద్రాక్ష నాణ్యాలను ప్రసాదంగా అందజేశారు. అనంతరం స్వామివారికి నైవేద్యం సమర్పించిన 2 రకాల ప్రసాదాన్ని భక్తులకు వితరణ చేశారు.
రాజమహేంద్రవరం అఖండ గోదావరి నదీ తీరాన వెలసిన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి పితృ అమావాస్య, సర్వప్రీతి అమావాస్య మరియు మహాలయ అమావాస్య సందర్భంగా ఉదయం లక్ష రుద్రాక్షలతో కాలభైరవ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహామంత్రం జపం చేస్తూ లక్ష రుద్రాక్షలతో స్వామివారికి ప్రత్యేక పూజ, అలాగే సుగంధ నదీ జలాలతో స్వామివారికి అభిషేక సేవ, ప్రత్యేక మహాచండీ కాలభైరవ మంత్రాలతో హోమ సేవ ముగించిన తరువాత భక్తులకు శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సర్పార్థ దర్శనం ప్రారంభించడం జరిగింది. ఇలా పూజించబడినటువంటి యొక్క లక్ష రుద్రాక్షలను కూడా భక్తులకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వామి వారి యొక్క దర్శనం ప్రతి ఆదివారం, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఉదయం 7:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుంది. కేవలం నెలలో 8 పర్వదినాల్లో మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. ఇక్కడ మహోన్నతమైనటువంటి విశిష్టత, ఏ భక్తులైతే సంపూర్ణమైన నమ్మకంతో స్వామివారి యందు భక్తి శ్రద్ధలు ఉంచి కేవలం సర్పహారతి సమర్పించిన మాత్రానే వారి వారి అభీష్టాలు నెరవేరుతాయని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తూ ఉంటారు.